అప్పులు తీసుకుంటూ ఉంటాము, బిడ్డల వివాహ విషయమై అప్పులు తీసుకుంటూ ఉంటాము, చదువు విషయమై అప్పులు తీసుకుంటూ ఉంటామండి. అన్ని విషయాలు అప్పులు తీసుకుంటూ ఉంటాము. ఇవన్నీ మనము అనుకుంటాము, ఇలాగ చేస్తే గొప్పగా చేయొచ్చు, గొప్పగా చేయొచ్చు, గొప్పగా చదువుతాడేమో, గొప్పగా జరుగుతుందేమో, గొప్ప స్థాయిలో ఉంటారేమో అని తల్లిదండ్రులు బిడ్డల కోసం ఎన్నో అప్పులు తీస్తుంటారు. లేకపోతే మీ నిమిత్తం మీరే అప్పులు తీసుకుంటూ ఉంటారు. కానీ సడన్లీ డిసప్పాయింట్మెంట్ స్ట్రైక్స్ అస్, నిరాశ, నిస్పృహ సడన్గా మనం అనుకోని విధంగా వస్తాయి. ఎలాగ తలెత్తుకోవాలి? వీళ్ళందరికీ చెప్పేసానే, వీళ్ళందరికీ చెప్పాను కదా ఇలాగ చదువుకుంటానని, ఇలాగ వీరితో పెళ్ళవుతుందని, వీరితో వివాహం అవుతుందని, నేను వివాహం చేసుకున్నాను అతనితో, ఆయన నన్ను కాదని విడాకులు ఇచ్చేసాడు, ఇప్పుడు నా తల ఎలాగ ఎత్తుకోవాలి అనే పరిస్థితుల్లో చాలామంది ఉన్నాం. సిగ్గుతోటి ఉన్నాము, సిగ్గుతోటి దాచుకున్న పరిస్థితుల్లో ఉన్నాము. దేవుడు అంటున్నాడు, మీ బాల్యంలో జరిగిన సిగ్గుని వాటన్నిటిని కూడా మర్చిపో. బాల్యంలో జరిగిన అంటే గతంలో, బాల్యం అంటే కేవలం చిన్నప్పుడు కాదండి, గతంలో జరిగినవన్నీ మర్చిపోండి. ఎందుకంటే I am doing a new thing. నమ్ముతున్న వారు చేతులెత్తే బిగ్గరగా హల్లెలూయా చెప్తారా? Because I'm doing a new thing. నేను ఒక నూతన కార్యాన్ని జరిగించబోతున్నాను. మీ బాల్యము మర్చిపోయి, ఇదిగో ఆ రోజు సిగ్గుపడ్డావు, ఆ రోజు నిన్ను అందరూ అపహసించారు, ఆ రోజు నిన్ను కాదన్నారు, ఆ రోజు నిన్ను అవమానపరిచారు, నువ్వు అంత డంబంగా మాట్లాడావు కదా, నువ్వు అంత గొప్ప గొప్ప అనౌన్స్మెంట్స్ చేసావు కదా.